ఇంకా ఈరోజు డేట్ అయితే కనుక 14వ తారీఖు మే నెల 2024వ సంవత్సరం. ఈరోజు వేలంపాట్లన్నీ పూర్తి అయిపోయిన తర్వాత మనకు తెలిసినంత వరకు ఒక ఎనిమిది తొమ్మిది మార్కెట్ల ధరలు అనేది మీకు అప్డేట్ చేస్తాను. అన్ని మార్కెట్ల ధరలు అనేది భారీగా పెరిగినాయని చెప్పొచ్చు ఈ వీడియోలో. దానికన్నా ముందుగా మన ఛానల్ అనేది ఇంకా ఎవరు కొత్తగా చూసినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నేను ప్రతిరోజు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది అన్ని మార్కెట్లు. ఇంకా ముందుగా మదనపల్లి టాప్ వచ్చేసి 800 రూపాయలు, 26 కిలోల బాక్సు. నెక్స్ట్ కోలార్ చిన్న బాక్స్ 14 నుంచి 15 కిలోల బాక్స్ 450. చింతామణి టాప్ వచ్చేసి 490. కలకడ టాప్ వచ్చి 450. కలికిరి వచ్చేసి 400 రూపాయలు, 450 రూపాయలు దాకా. కానీ కలికిరి కానీ టాప్ ఎత్తింది. వీకోట 430 చిన్న బాక్సు. వడ్డిపల్లి 450. అన్ని మార్కెట్లు టాప్ అయితే ఇదిన. ఇంకొచ్చేసి పలమనేరు 420. నాకు తెలిసినంత వరకు అయితే ఇంతవరకు తెలిసిన హొసూరు మార్కెట్ కన్నా 650 రూపాయలు పెద్ద బాక్సు. క్వాలిటీ అయితే తక్కువ ఉన్నాయి, అందుకోసం ధర తగ్గింది హొసూరు మార్కెట్. నా అన్ని మార్కెట్లో ఈరోజు ధర అనేది పెరిగింది నా. ఇంతకు మించి అయితే అప్డేట్ లేదు. మీకు సోది లేకుండా అనేది ఇన్ఫర్మేషన్ అయితే ప్రతిరోజు అప్డేట్ చేస్తుంటా. దానికోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you నా. ఇంకోసారి చెప్తా చూసుకున్న: మదనపల్లి 800, కోలారు 450, చింతామణి 490, కలకడ 450, కలికిరి 450, వడ్డిపల్లి 430, వడ్డిపల్లి, వీకోట 430, వడ్డిపల్లి 450. అంతే, ఇంకేం అప్డేట్ లేదు నా, సోది లేకుండా అనేది అప్డేట్ చేసా. Okay, thank you.